నమస్కారం, నా పేరు పవన్ కుమార్. ఈ వీడియోలో నేను వీధి వ్యాపారులకు సంబంధించి ఒక కేంద్ర ప్రభుత్వ పథకం గురించి తెలియజేస్తానండి. ఎక్కువగా వీధి వ్యాపారులు తమ వ్యాపారాల అవసరాల కోసం ప్రైవేట్ వ్యక్తుల నుంచి ఇంట్రెస్ట్ అంటే వడ్డీకి డబ్బులు తెచ్చుకుని వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి వారికి ప్రైవేటు వ్యక్తులు 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీకి అంటే పెద్ద మొత్తంలో ఇంట్రెస్ట్కి ఇస్తూ ఉండడం వల్ల వ్యాపారులకు ఆదాయం వచ్చినప్పటికీ కూడా ఆ ఆదాయంలో ఎక్కువ శాతం ఈ వ్యాపారస్తుల వడ్డీ చెల్లించడానికి సరిపోతుంటుంది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వీధి వ్యాపారులుగా ఉన్నటువంటి వారు తమ వ్యాపార అవసరాల కోసం తప్పనిసరి పరిస్థితుల్లో ప్రైవేట్ వ్యక్తుల దగ్గర వడ్డీకి డబ్బు తెచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దీన్ని గమనించిన కేంద్ర ప్రభుత్వం వీధి వ్యాపారులు అయినటువంటి వారు అంటే రోడ్ సైడ్ పూలు, పండ్లు, కాయగూరలు, అలాగే పానీపూరి బండి కావచ్చు, చెప్పులు అమ్ముకునేవారు కావచ్చు, రోడ్ సైడ్ చిన్న చిన్న బొమ్మలు అమ్ముకునేవారు కావచ్చు, మిక్చర్ షాప్స్ కావచ్చు, ఇలా ఏవైనా రోడ్ సైడ్ వ్యాపారం చేసుకునే చిన్న చిన్న వ్యాపారస్తులకి కేంద్ర ప్రభుత్వం బ్యాంకుల ద్వారా తక్కువ వడ్డీకే లోన్లు ఇవ్వడమే కాకుండా లోన్లను ప్రతి నెల క్రమం తప్పకుండా చెల్లించిన వారికి ఆ యొక్క వడ్డీ నుంచి దాదాపు 7% బోనస్ గా తిరిగి ఆ వ్యాపారస్తులకు చెల్లించే పథకం ఒకటి తీసుకొచ్చిందండి. దాని గురించి నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఎక్కువగా రోడ్ సైడ్ వీధి వ్యాపారాలు చేసేటువంటి వ్యాపారుల కోసం కేంద్ర ప్రభుత్వం పిఎం స్వనిధి అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా రోడ్డు సైడ్ వీధి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి మొదటి విడతలో 10,000 రూపాయల లోన్ అయితే ఇస్తుంది. ప్రతి నెల క్రమం తప్పకుండా 12 నెలల పాటు ఈ 10,000 రూపాయలకు వాయిదాలను చెల్లించినట్లయితే అలా చెల్లించిన కస్టమర్లను గుర్తించి బ్యాంకులు ఆ వడ్డీ నుంచి 7% బోనస్గా తిరిగి ఆ యొక్క వ్యాపారస్తులకు చెల్లించడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించి మనకు తాజాగా ఒక వార్త కూడా వచ్చింది, మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. బోధన్ పట్టణానికి చెందిన ఒక వీధి వ్యాపారి 10,000 రూపాయలు పిఎం స్వనిధి పథకంలో రుణం తీసుకున్నారు. ఆయన నెలకు 800 రూపాయలకు పైగా 12 నెలల పాటు ఈఎంఐ చెల్లించారు. ఈ సొమ్ముకు ఆయన ఏడాదికి మొత్తంలో 421 రూపాయల వడ్డీ బ్యాంకుకు చెల్లించడం అనేది జరిగింది. ఆ వడ్డీలో 348 రూపాయలు రుణగ్రహీతకు తిరిగి ఇచ్చేసింది బ్యాంకు. ఇక్కడ లబ్ధిదారుడికి 10,000 రూపాయల రుణానికి ఏడాదికి గతంలో పడిన వడ్డీ భారం 73 రూపాయలు మాత్రమే. అంటే వీధి వ్యాపారి పిఎం స్వనిధి పథకం ద్వారా 10,000 రూపాయలు లోన్ తీసుకుని ప్రతి నెల క్రమం తప్పకుండా ఈఎంఐ చెల్లించినట్లయితే వ్యాపారస్తుడికి బ్యాంకు దాదాపుగా వడ్డీని ఎవరైతే లోన్ తీసుకుంటారు కదా అలాంటి వ్యక్తికి తిరిగి ఇచ్చేయడం జరిగింది. ఆ వ్యక్తికి సంవత్సరంలో 10,000 రూపాయలకు పడిన వడ్డీ రేటు కేవలం 73 రూపాయలు మాత్రమే. అలాగే 20,000 రూపాయలు తీసుకున్నటువంటి వీధి వ్యాపారస్తుడి గురించి కూడా ఇక్కడ మనకు వార్తలో ఉందండి.
మరో వీధి వ్యాపారి తీసుకున్న 20,000 రుణానికి 18 కిస్తీలు చెల్లించడం జరిగింది. అందుకు ఆయనకు పై బ్యాంకు వసూలు చేసిన వడ్డీ 1512 రూపాయలు. అందులో ప్రభుత్వం 514 రూపాయలు లబ్ధిదారుడికి తిరిగి చెల్లించింది. ఆయనపై పడిన భారం 998 రూపాయలు. అంటే 20,000 రూపాయలు కనుక మీరు లోన్ తీసుకున్నట్లయితే మీకు ఈ 18 వాయిదాలకు సంబంధించి పడే వడ్డీ రేట్ అయితే కేవలం 998 రూపాయలు మాత్రమే. అదే కనుక బయట మనం ప్రైవేట్ వ్యాపారస్తుల దగ్గర 20,000 రూపాయలు తెచ్చుకున్నట్లయితే మనకు 100కి 2 రూపాయలు వేసుకున్న నెలకు 400 రూపాయలు అవుతుంది. సంవత్సరానికి దగ్గర దగ్గర 5,000 రూపాయలు పైగా అయ్యే అవకాశం ఉంది. కొంతమంది అయితే 3 రూపాయలు 4 రూపాయలు కూడా వడ్డీకి వ్యాపారానికి డబ్బులు అవసరం కాబట్టి తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వీధి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు గనక మీరు బ్యాంకులను సంప్రదించుకోవచ్చు, లేదా ఇక్కడ ఆన్లైన్లోనే మీరు లోన్లకు అప్లై చేసుకోవచ్చు అండి. నేను మీకోసం అప్లికేషన్ ఫారం, అలాగే ఆన్లైన్లో ఎలా అప్లికేట్ చేసుకోవాలో ఆ లింకుని, అలాగే ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ని కూడా కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆసక్తి కలిగిన వారు దాని ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఇంట్రెస్ట్ కలిగి ఉంటారో అలాంటి వారు బ్యాంకులను సంప్రదించడం ద్వారా కూడా ఈ పిఎం స్వనిధి కింద ఈ వీధి వ్యాపారస్తుల లోన్లను తీసుకోవచ్చండి. ఎవరైతే మొదటగా బ్యాంకులు 10,000 రూపాయలు ఈ వీధి వ్యాపారస్తులకు ఇస్తుంది. 10,000 రూపాయలు 12 వాయిదాల్లో ఒక్కటి కూడా తప్పిపోకుండా కట్టినట్లయితే మనకు రెండో దఫాలో వారికి బ్యాంకులే పిలిచి 20,000 రూపాయల లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ 20,000 రూపాయల లోన్ కూడా ఒక వాయిదా కూడా తప్పిపోకుండా కట్టినట్లయితే మనకు మూడో విడతలో 50,000 రూపాయలు లోన్ని బ్యాంకులు ఈ వీధి వ్యాపారస్తుల్ని పిలిచి మరి లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే వీధి వ్యాపారస్తులు బయట ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఆధారపడి డబ్బులు తెచ్చుకుని వ్యాపారం చేసుకుంటూ ఆ వచ్చిన ఆదాయాన్ని వడ్డీ రూపంలో వ్యాపారస్తులకు చెల్లించి బాధపడే కంటే కూడా ఎక్కువగా ఈ వ్యాపారస్తులైన వారు ఈ పిఎం స్వనిధి ద్వారా లోన్ తెచ్చుకోవడం ద్వారా వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. కనుక ఎవరైతే వీధి రోడ్ సైడ్ వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారో అలాంటి వారు ఈ బ్యాంకుల ద్వారా కావచ్చు లేదా ఆన్లైన్ ద్వారా కావచ్చు మీరు పిఎం స్వనిధి పథకానికి దరఖాస్తు చేసుకొని మీరు లోన్లను పొందినట్లయితే మీకు మొదటి విడతలో 10,000, రెండో విడతలో 20,000, మీరు సక్రమంగా చెల్లించిన నేపథ్యంలో మూడో విడతలో 50,000 రూపాయల లోన్ ఇస్తుంది. మీరు వాయిదాలను క్రమం తప్పకుండా నెల నెల సక్రమంగా కట్టినట్లయితే మీరు చెల్లించేటువంటి ఈఎంఐ ఇంట్రెస్ట్లోంచి దాదాపు 7% ఇంట్రెస్ట్ని బోనస్గా మీకు బ్యాంకులు అయితే తిరిగి చెల్లించడం జరుగుతుంది. కనుక ఎవరైనా వీధి వ్యాపారస్తులుగా ఉన్నవారు ఈ పిఎం స్వనిధి పథకం ద్వారా లోన్లను పొందినట్టయితే మీకు మీ వ్యాపారాలకు ఎక్కువ మేలు జరుగుతుంది. కాబట్టి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో అలాంటి వారు బ్యాంకులను సంప్రదించడం ద్వారా కావచ్చు, లేదా కింద నేను ఇచ్చే డిస్క్రిప్షన్ లింక్ ద్వారా కావచ్చు ఆన్లైన్లో అప్లై చేసుకోండి. మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు ఇలాంటి కేంద్ర ప్రభుత్వ పథకాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ పథకాల గురించి తాజా తాజా సమాచారం మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా తాజా సమాచారాన్ని తెలుసుకోండి.